రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ట్రూ ఆఫ్ ఛార్జీల భారం వినియోగదారులపై పడకుండా కూటమి ప్రభుత్వం భరిస్తుందని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకోవడంపై ఎమ్మెల్యే గణబాబు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
మీకు ట్రూ అప్ భారం పడింది. ట్రూ అప్ భారాన్ని ప్రభుత్వం పూర్తిగా భరించింది ఇప్పటి వరకు కూడా. ఇక ట్రూ అప్ ఛార్జెస్ ఎవరికి లేవు. లాస్ట్ టైం బిల్స్ మీరు తీసుకుంటే అన్ని ట్రూ అప్ ఛార్జెస్ ఉంటాయి. ట్రూ అప్ అన్నా ట్రూ డౌన్ అన్నా మీ అందరికీ ఇప్పటికీ అవగాహన ఉంది. ఏవైతే అడ్జస్ట్ చేసేదో ఒక ఎస్టిమేట్తో విద్యుత్ బిల్స్ అనేటువంటివి ఏర్పాటు అవుతూ ఉంటాయి. విద్యుత్ ఎస్టిమేషన్ కంటే ఎక్కువగా ఎవరైనా విద్యుత్ వినియోగం చేస్తే దాన్ని ట్రూ అప్ ఛార్జెస్ అంటారు. ఒకవేళ ఎస్టిమేషన్ కంటే తక్కువ వినియోగం చేస్తే దాన్ని ట్రూ డౌన్ ఛార్జెస్ అంటారు. దాన్ని మళ్ళీ తిరిగి బిల్లులో అడ్జస్ట్ అయ్యే విధానం. సో దీనిలో ట్రూ అప్ ఛార్జెస్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నాటికి, అంటే జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి ఆ కాలానికి సంబంధించి ఏపీఈఆర్సీ ప్రభుత్వానికి లెటర్ రాసింది. నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల ట్రూ అప్ ఛార్జెస్ వసూలు చేసేందుకు అనుమతి ఇమ్మని, అంటే మళ్ళీ ప్రజల మీద వేయడానికి. దానికి సంబంధించి ఆ భారాన్ని ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం భరిస్తుందని చెప్పి ఆ నిర్ణయం తీసుకోవడం ఒక చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. అంటే ఇది ప్రజలపైన ట్రూ అప్ ఛార్జెస్ అనేవి పడవు. పం అసలు ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నేను చెప్పాను, నేను ఆ గతంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉంటప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ట్రూ డౌన్ ఛార్జెస్ అనేది ఐడెంటిఫై చేయడం, అంటే నమోదు చేయటం అనేటువంటిది ఈ రాష్ట్రంలో ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన హామీలే కాదు ఇవ్వని హామీలు కూడా నిలబెట్టుకుంటూ అభివృద్ధి దిశగా పరుగులు పెడుతున్నటువంటి సంగతి గుర్తు చేస్తున్నారు. గడిచిన ఐదేళ్లలో జగన్ పాలనలో అనేక కష్టాలు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ అయితే ఒక అనిశ్చితిలో ఉండింది. ఆర్థిక ఒత్తిడి, ఒక గందరగోళం మధ్య విద్యుత్ వ్యవస్థ అనేటువంటిది తీసుకున్నారు. విద్యుత్ అనేది రాజకీయ అస్త్రం కాదు, ప్రజల జీవితాలతో ముడిపడినటువంటి అత్యంత కీలక మౌలిక రంగం. ఎలక్ట్రిసిటీ అంటే పవర్ అంటే ప్రతి ఒక్కరు కూడా direct day to day activities దాని మీద ఉండేటువంటి అంశం. మరి అలాంటి రంగాన్ని కూడా ఒక మూర్ఖపు నిర్ణయాలతో అప్పుల పాలు చేసేటటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారం నుంచి దిగిపోయే నాటికి మిగులు విద్యుత్ రాష్ట్రంగా మనం ఉన్నాం.
ప్రమాణ స్వీకారం రోజు జగన్ రెడ్డి గారు చెప్పారు, విద్యుత్ ఛార్జీలు తగ్గించాం తగ్గించేస్తామని కూడా తగ్గించేస్తామని చెప్పి ప్రగల్భాల్లా చెప్పాడు ఆయన డైరెక్ట్గా ప్రమాణ స్వీకారం రోజే మాట్లాడినటువంటి మాటలు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో మీరు చూశారు. అధికారం వచ్చిన ఐదేళ్లలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఎలక్ట్రిసిటీ విద్యుత్ సంస్కరణలో భాగం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నారు. అందుకని ట్రూ డౌన్ ఆ అమలు ద్వారా ఇప్పుడు విద్యుత్ ఛార్జీల్లో యూనిట్కి ప పదమూడు పైసలు తగ్గించినటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం కేవలం ఆ రోజు తీసుకున్నటువంటి సంస్కరణల ద్వారా సాధ్యపడింది అనేటువంటిది మీకు తెలియజేస్తున్నారు. జగన్ రెడ్డి పాలనలో అయితే అక్వా రైతులకి యూనిట్కి మూడు రూపాయల యాభై పైసలు వసూలు చేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనిట్కి రూపాయిన్నర తగ్గిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. జగన్ రెడ్డి గారి పాలనలో ఐదు రూపాయల పంతొమ్మిది పైసలకి విద్యుత్ కొనుగోలు చేస్తే, మా ప్రభుత్వం వచ్చినాక అదే కొనుగోలుని నాలుగు రూపాయల డెబ్బై పైసలకే కొంటున్నాం. అంటే ప్రభుత్వం ఎంత సేవ్ చేస్తున్నాం అనేటువంటిది మీకు తెలియపరుస్తున్నా. అంటే రోజు రోజుకు మారుతున్న కాలానికి పెరగాల్సింది పోయి మనం తగ్గించుకుంటూ కొనే పరిస్థితి తీసుకొచ్చామంటే గతంలో ఏ స్థాయిలో కమిషన్లు కానీ అవినీతి కానీ ఉన్నదనేది మీరు అందరూ ఆలోచన చేయాలి. అంతేకాకుండా ఇప్పుడు రెన్యూవల్ ఎనర్జీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. కానీ పవన్ విద్యుత్ కానీ ఇవన్నీ కూడా పబ్లిక్ని మోటివేట్ చేస్తున్నాం, క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్తున్నాం. కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే బయట రాష్ట్రాల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో చాలా రాష్ట్రాలు, గుజరాత్ కావచ్చు, కేరళ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ఫుల్గా తీసుకున్నాయి ఆ ప్రభుత్వాలు, కేంద్రం ఇచ్చినటువంటి ఆ ప్రోగ్రామ్స్. ఇప్పుడు మళ్ళా సోలార్ పవర్ని మనం కూడా ఎంకరేజ్ చేయడానికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఉచితంగా సోలార్ రూఫ్ టాప్ వేయడం, బీసీ వర్గాలకైతే ఇరవై వేల రూపాయలు సబ్సిడీతో ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేస్తూ రెన్యూబుల్ ఎనర్జీని కనుక మనం ప్రమోట్ చేస్తే జనరల్ పబ్లిక్కి చాలా తక్కువ భారం పడుతుంది అనేటువంటిది ప్రభుత్వ లక్ష్యం. సో విద్యుత్ రంగం పైన ఇది ఒక అందరికీ కూడా కావాల్సినటువంటి మౌలిక రంగ వ్యవస్థ. దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఆయన సంస్కరణలు తీసుకు చేసిన అడుగులు రానున్న రోజుల్లో కూడా ఆ భారం ఎక్కడా పడకుండా ఈ పదిహేడు నెలల్లో చేసినటువంటి విజయాలు, ఇప్పుడు ట్రూ అప్ ఛార్జెస్ కూడా ఆ భారం పడకుండా తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక నిర్ణయాల్ని మీ ముందు ఉంచడానికి ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.